కార్లో సౌండ్ పెంచు, కొంచెం ముందు పోయి. ఇంకా మనోని కొంచెం ఇటు క్రాస్ పెట్టు, స్ట్రైట్ పెట్టుకో. ప్రెస్ వెహికల్ ముందు పోని, కొంచెం ముందు పెట్టి ఇటు పెట్టు.
మైక్, వాళ్ళ మైక్ ఇవ్వండి. One by one
మాట్లాడుతాం మనం.
ఏ మీడియా ఎక్కడ రమ్మంటారు? పైకి పోతే బెటరా, ఇదే బెటరా? ఏ రెండు ఆన్ చేయవా? ఆన్ చేశారమ్మా.
వచ్చినా కదా వాళ్ళతోనే మాట్లాడు.
ఇప్పుడు ఓకేనా? నేను మాట్లాడు, కొంచెం జరుపుకోండి.
ఉంటుంది.
కోవిడ్ ఉంది.
ఒక సెకండ్ అమ్మా. అమ్మా, అక్క అక్క, దయచేసి దళిత గిరిజన సంఘాల వారు వారికి కూడా పాటు సమాజ 10 గమనిస్తూ ఉంది. మన సమస్యను మన MLA గారి దృష్టిన చెప్పాలని ఇక్కడికి రావడం జరిగింది. మనం నిజంగానే ఉంది కాబట్టి ఎలాంటి గొడవ సార్ గారిని మనము గ్రాండ్ గా రిసీవ్ చేస్తూ ఆ గౌరవాన్ని అలాగే దళిత కాబట్టి ముందుకు పోదామని.
రామగోపాల్ వర్గాల దేవుడైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని మాకు పెట్టడంలో 74 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఈ రోజుకి స్వేచ్ఛ లేదు. అక్కడ మేము ఒకవేళ విగ్రహం పెట్టాలనుకుంటే దాన్ని ఎన్నో రకాలుగా పోలీసు వారు కావచ్చు, అధికార పార్టీ నాయకులు చేస్తున్నారు. నరసింహారెడ్డి గారిని ఫైటర్, మేము ఆయన ఏ తక్కువ చేసి మాట, కానీ మాకు జరిగి డాక్టర్ బాబా గారు కల్పించిన హక్కు ఈరోజు సార్ గారు MLA అయ్యారు, రేపు ముఖ్యమంత్రి అవుతారు కాబట్టి సార్ గారు అని చెప్పి ఇక్కడికి రావడం వెళ్ళాలి. కాబట్టి 22వ తారీఖు సార్ మేము పట్టపగలే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారం రోజుల తర్వాత అసలు వాస్తవాన్ని చెప్పాలి తారీఖే కానీ వర్గంతో మాకు కలిసి ఉయ్యాలవాడ నిరసన పెడతామని స్వాగతించేవారు. పట్ట తీసుకొచ్చి ముందు లోడి అప్పటికప్పుడే ఒక ఘర్షణ వాతావరణాన్ని క్రియేట్ చేసి ఇక్కడ ఏర్పాటు చేయడం అవసరం లేదు, గౌరవ కానీ దీని సార్ కాకుండా ఇప్పటికీ మేము ఒక ఉద్యమకారులు నడుస్తున్నారు సార్. మన బాధ ఆవేదన ఉంది సార్. అదే కాకుండా ఏర్పాటు చేసినప్పుడు తెల్లవారుజామున ఎప్పుడైనా పట్టపగలు వచ్చి పోలీసులు తీసేస్తారు, కానీ వాళ్ళకి లాండ్ ఆర్డర్ ప్రాబ్లం అని చెప్పి ఆ పేరు కుంటి సాకులతో అంత పద్దు తెల్లవారుజామున కొన్ని ఇళ్లకు గొల్లాలు వేసి వాళ్ళు మమ్మల్ని మా అణగారిన వర్గాల దేవుడి విగ్రహాన్ని తొలగించడం జరిగింది సార్. అదే కాకుండా మాకు నియోజకవర్గంలో జరగబోయే SC ST vigilance and monitor meeting మీరు వచ్చారంటే అధికారులు కూడా ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తారు సార్. అదే సేమ్ టైం ఇంకొక విషయాన్ని కూడా తమ దృష్టికి తీసుకొస్తాను సార్. మీరు ఎప్పుడు కుప్పానికి విచ్చేసిన కార్యకర్తల మీటింగ్ తో పాటు దళిత గిరిజన సంఘాల సంబంధించిన మాతో కూడా ఒక 10-20 నిమిషాలు సమయం కేటాయించండి. మా యొక్క సాధక బాధలు మీతో పంచుకుంటాం. ఖచ్చితంగా మా హక్కుల కోసం మేము పోరాడతాం. కాబట్టి ఆ రోజు జరిగిన విషయం మీద తమరు స్పందిస్తారని, మాకు గౌరవిస్తారని చెప్పి మరొకసారి మాకు ఈ అవకాశం కల్పించినందుకు, రోడ్డు మీదైనా మీరు గౌరవంగా రిసీవ్ చేసుకున్నందుకు శిరస్సు వంచి పాదాభివందనాలు చేసుకుంటున్నాం సార్. జై భీమ్, జై అంబేద్కర్.
గణపతి అన్న ఒక నిమిషం వాళ్ళతో కూడా ఇస్తాం మనం.
అందరితో మాట్లాడిస్తారు, అందరితో మాట్లాడి.
ఈరోజు గౌరవనీయులు కుప్పం నియోజకవర్గ MLA గారు మరియు రాబో కాలానికి నూతన ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసే మన చంద్రన్న గారికి భారతీయ అంబేద్కర్ సేన మరియు దళిత సంఘాల ద్వారా మేము ప్రత్యేకమైనటువంటి విప్లవ జైభీములు తెలియజేసుకుంటున్నాం సార్. సార్, ఈరోజు శివాజీ నగర్లో ఆనాడు 1984లో గౌరవనీయులు ఆ రోజు స్వర్గీయ ఎన్టీ రామారావు గారి ఆధ్వర్యంలో 154 గృహాలు మంజూరు చేశారు సార్. అప్పుడు అది హరిజన ఇందిరమ్మ కాలనీగా పేరు నమోదు చేసి అక్కడ లేఅవుట్లో కూడా ఇచ్చారు సార్. సార్, అక్కడ ఉన్నదన్ని కూడా సుమారు ఇప్పుడు 164 గృహాలు ఉన్నాయి సార్. ఆ గృహాల్లో అందరూ కూడా ఎస్సీలు చాలా మంది ఉన్నారు సార్. అక్కడ ఉన్నది 15 ఇండ్లు మాత్రమే మన Reddy కులస్తులు సార్. ఈ 15 ఇండ్లు వారు మాత్రము అక్కడ ఉన్న 2 వార్డులు సార్ మన ఎస్సీ వార్డు ఉండేది సార్. ఆ 2 వార్డులే అక్కడ వాళ్ళ యొక్క అహంకారాన్ని ప్రదర్శించాలని ఇప్పుడున్న అధికార పార్టీ వాళ్ళు అక్కడ దురుద్దేశంతో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు సార్. సార్, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహానికి మేము ఎప్పుడు కూడా సార్ ఆయన గౌరవిస్తాం. స్వాతంత్ర సమరయోధుడు, అతను ఎప్పుడు కూడా మా హృదయాలు పెట్టుకుంటాం సార్. కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ని అవమానించే విధంగా వాళ్ళు అక్కడ ఏర్పాటు చేసి మమ్మల్ని సార్, మా ఆడవారిని సార్ చాలా దారుణంగా సార్, అతి కిరాతంగా సార్ వాళ్ళని ఎక్కడ చూస్తే అక్కడ చేతులు తాకి, ఎక్కడ చూస్తే అక్కడ వారిని కొట్టి కొంతమందికి స్పృహ తప్పిపోయింది సార్. సార్, మేము అదే విధంగా చేస్తామంటే మా పిల్లల్ని చాలా మంది ఫోన్లు చేసి బెదిరించారని సార్, మీ పైన రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాం, మీ పైన కేసులు బనాయిస్తామని మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టించారు సార్. సార్, దీనికి సమస్య దొరుకుతుంది అని మీ దగ్గరికి మేము వచ్చాం సార్. దయచేసి మా సమస్యను పరిష్కరించండి. బాబాసాహెబ్ అంబేద్కర్ పైన మీకు ఎప్పుడు కూడా గౌరవం ఉంది సార్. భారత రాజ్యాంగం పట్ల మీకు ఒక విధేయత ఉంది సార్. సార్, భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ గారిని మీరు గౌరవించ సార్, మమ్మల్ని సహకరించండి. దయచేసి మా యొక్క విన్నపాన్ని మీరు సార్ స్వాగతించాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. అదేవిధంగా శివాజీ నగర్ లో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని సార్ అక్కడే ఉండే విధంగా చేయండి. కొంతమంది మనువాదులు అక్కడ వచ్చి దాని విషయంగా మీరు మాతో మాట్లాడి మా వాళ్ళకు మీరు ఒక ధైర్యాన్ని దీంతో ముగిస్తున్నాను. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
మా
ఇటురామ్మా.
ముందర ఇటు పక్కన.
దగ్గర.
సార్, ఫస్ట్ మీకు మా వందనాలు సార్. సార్, మా రాజు మా అంబేద్కర్ గారిని 15 ఏళ్ళ నుంచి మేము అక్కడ విగ్రహం పెట్టుకొని పూజలు చేస్తున్నాం సార్. మాకు తెలియకుండా యాక్సిడెంట్గా ఒక రోజు పాల బండి వచ్చి గుద్దేసింది, పడిపోయింది విగ్రహము. సరే మళ్ళీ కొత్తగా పెట్టుకుందామనేసి మేము ప్రయత్నిస్తుండగా ఎంఆర్ఓ గారు అందరూ వచ్చి దాన్ని పూజ చేసి కట్టుకోండి అని చెప్పి చెప్పినారు. ఫస్ట్ లో ఓపెన్ చేసిన గుడి దగ్గర మేము పెట్టుకుంటే ఆ దిమ్మిని వచ్చి వాళ్ళు పోలీసులు అధికారులు పోలీస్ పెట్టుకొని ట్రాక్టర్ పెట్టుకొని అది మేము వాళ్ళని ఎత్తుకోపోయి దూరంగా పారేసినారు. మమ్మల్ని చాలా విధంగా మోసం చేసినారు. కూడా కొట్టి చాలా అన్యాయం చేస్తామంటే తక్కువ, మా ఎస్సీ వాళ్ళంటే తక్కువ అయిపోయినారు. ఇదిగా చూసాను, మాకు నీళ్లు కూడా కట్ అయిపోయింది, నీళ్లు లేదు మా ఇంట్లో. ఇప్పుడు ఒక గుడికి పోవద్దు అంటారు, మీరు రాకూడదు మా గుడికి అంటున్నారు సార్. మా సమస్య మీరు తీరుస్తారని మీ దాకా వచ్చినాం సార్. ఇప్పుడు మీరు న్యాయం చేయాల మా వాళ్ళకి. ఆడవాళ్ళని చాలా దరిద్రంగా చేస్తున్నారు సార్, మీకు చెప్పకూడదు. మాకు ఆ విగ్రహం ఉండకూడదు సార్ ఆడ, మాకి న్యాయం చేయండి.
సార్ ఏం మాట్లాడు చూద్దాం. సార్ మాట్లాడు.
మా ఇంట్లో నైట్ నైట్ వచ్చి అడ్డం వచ్చిన వాళ్ళ ఇంట్లో గడియలు పెట్టేసి మమ్మల్ని చాలా అన్యాయంగా చూసినారు సార్. ఆ రోజు మేము ఎవరు అడ్డం రానిలేదు మమ్మల్ని. పోలీసు వాళ్ళు వచ్చి మాకు చుట్టిన కార్లు పెట్టేసి దీని లెవెల్ గా చేసినారు సార్. ఆడ
ఓకే, ఇంకేమైనా మాట్లాడమ్మా?
3 గంటల రాత్రిలో మాకు న్యాయం చేయండి సార్ మీరు.
మనోట్రా.
అందరికీ నమస్కారం. మన రామకుప్పంలో అన్యాయం జరుగుతూ ఉంది. శివాజీ నగర్ కాలనీలో మా ఇల్లు విగ్రహం పక్కలోనే ఉండేది. ఆడ మేము ఇంట్లో ఉంటే మమ్మల్ని లాక్ చేసేసి బయట ఎవరు ఇడకుండా పోలీసు వాళ్ళు Reddy వాళ్ళు చేర్చి మమ్మల్ని అంతా బయట రాకుండా లాక్ చేసి పెట్టేసి మేము బయట వచ్చే రాకుండా అయిపోతుంది. వేరే వాళ్ళు వచ్చి బయట ఇడిచిన దానికి అనక వచ్చి మా వాళ్ళంతా పిలిపించి వాళ్ళనే రచించమని వచ్చి అడిగేకి వస్తే మమ్మల్ని అంతా ఈడ్చి ఈడ్చి దూరంగా పారేసిరి. అనక దగ్గర వచ్చి చూద్దామని చూస్తే జేసీబీ ట్రాక్టర్ అంతా వచ్చి రెయ్యనే పోలీసులు సపోర్ట్లు పెట్టుకొని వాళ్ళు Reddy వాళ్ళు అంతా దాన్ని ముగిచ్చేసిరి. మేము వచ్చే కొందికి మమ్మల్ని ఎవరు కానీ ఇర్లేదు. మాకు న్యాయం జరగల. మా విగ్రహం పక్క ఏం గాని పెట్టకూడదు. ఏడైనా పెట్టుకుంటే వాళ్ళ పక్క పెట్టుకొని ఆ విగ్రహం ఉండేతావ ఏం గాని ఉండకూడదు. మాకు చాలా అన్యాయం జరుగుతా ఉంది. మాకు రేయి పగులు నిద్ర లేకుండా మేము ఆడే కాసుకొని ఉన్నాము. మా నీళ్ళకి పోతే మమ్మల్ని తోసి పారేస్తారు.
కడిగేసి నీళ్లు పడతారు. మమ్మల్ని గుళ్ళకు రానిలేదు, మా గుడికి రావద్దంటారు. బాత్రూమ్లకు పోతే బాత్రూమ్ కూడా మా చేను పక్కన రావద్దంట అంటారు. మాకు చాలా అన్యాయం జరుగుతా ఉంది మా ఊర్లో. మేము ఎక్కడ పోయేకి మాకు మార్గం లేదు. మీరే మార్గం చేయాలా, మాకు మంచి దావ చూపియల్లా. మిమ్మల్ని నిలిస్తే మాకు మేరే ఎవరే మార్గమే లేదు. మమ్మల్ని ఇట్లా వేధిస్తా ఉండారాడా. మాకు అందరూ జనం వాళ్ళందరూ మాకే సారు తరపున మాకందరం న్యాయం జరిగినట్ల, మా విగ్రహం నిలబెట్టినట్ల, మాకు అన్యాయం చేయకుండా న్యాయం జరిగినట్ల మిగతా మాట ఇస్తా ఉన్నాము. మాకు న్యాయం చేయండి సార్. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
మన పేర్లు కూడా వాళ్ళు కూడా ఉన్నాయా? అందరికీ నమస్కారాలు. ప్రత్యేకంగా భారతీయ అంబేద్కర్ సేన, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, అదే మరి వివిధ ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం పోరాడే సంఘాలన్నీ కూడా కలిసి ఈరోజు పెద్ద ఎత్తున ఆందోళన చేసే పరిస్థితికి వచ్చారు. అదే సమయంలో ఇప్పుడే మిత్రులు కానీ ఆడబిడ్డలు కానీ ఎక్స్ప్లెయిన్ చేశారు. ఏదైతే రామకుప్పంలో మీరందరూ కలిసి అంబేద్కర్ విగ్రహం పెట్టుకోవాలని చెప్పి మీరు ప్రయత్నం చేశారు. అది ఇప్పుడుది కాదు, ఎప్పుడో ఎన్టీ రామారావు గారు ఇచ్చినటువంటి శివాజీనగర్లో మీరంతా కలిసి అక్కడ ఉన్నారు. మీకు ఆరాధ్య దైవం, అందరికి కూడా అభిమాన పాత్రుడైనటువంటి అంబేద్కర్ గారి యొక్క విగ్రహం అనేది ఎవ్వరికి కూడా దీంట్లో డిస్ప్యూటే ఉండడానికి వీలు లేదు. భారత రాజ్యాంగాన్ని రాశాడు ఆయన. అంతేకాకుండా బడుగు బలహీన వర్గాలకి, ప్రత్యేకంగా ఎస్సీలకు ఎస్టీలకు ప్రత్యేక హక్కులు కల్పించాడు. అలాంటి మహనీయుడు దూరదృష్టితో ఆలోచించాడు. స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలైనా ఇంకా కూడా ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ బీసీలు కానీ పేదవాళ్ళు కానీ పేదరికంలోనే ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. అలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు ఆయన ఏదైతే రాశారో ఆ రాజ్యాంగాన్ని స్ఫూర్తిదాయకంగా తీసుకుని అదే స్ఫూర్తితో అమలు చేస్తే ఈ ఎస్సీలకు న్యాయం జరుగుతుంది. మీరంతా కూడా ఎందుకు అంబేద్కర్ గారు నమ్మారు? ఆయన మీకు దేవుడు, మీ జీవితాల్లో వెలుగిచ్చినటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు.
అదే మాదిరిగా మన నాయకుడు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా నాకు ఆదర్శం ఎవరంటే అంబేద్కర్ గారు అని చెప్పిన వ్యక్తి మన నాయకుడు ఎన్టీ రామారావు గారు. ఆ స్ఫూర్తితోనే ఎవరైతే షెడ్యూల్ కులాలున్నారో వాళ్ళందరికీ న్యాయం చేశాం. అదే మరి గిరిజనులకు న్యాయం చేశాం. ఏ పని చేసినా మొదటి ప్రాధాన్యత ఎస్సీలకే ఇచ్చిన పార్టీ Telugu Desam పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ రోజు చూసిన తర్వాత ముందు ఈ విషయానికి వద్దాం, రాష్ట్రంలో జరిగేది కూడా మనం ఆలోచించుకోవాలి. ఈ విషయానికి వస్తే నేను ఆ రోజు టీవీలో కానీ మా ఆఫీస్ కానీ నాకు చెప్పారు, ఈ మార్గం ఇక్కడ గొడవ జరుగుతా ఉందంటే ఇమ్మీడియట్ గా నేను ఎంక్వైరీ చేశాను. ఎంక్వైరీ చేసి టీవీల్లో వచ్చే వార్తలు కూడా అధ్యయనం చేశాను. నేను అక్కడ చూసిన దానిపైన పోలీసులు ఇక్కడే ఉన్నారు, వాళ్ళు కూడా స్పందించాలి, మీరు కూడా ఆలోచించాలి. మీరంతా ప్రజాస్వామ్యంలో ఉన్నారు. ఎవరో చెప్పారని ఇష్ట ప్రకారం ఒక ముఖ్యమంత్రిగా 14 ఏళ్లు పనిచేశా, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నా, నా నియోజకవర్గంలోనే దళితులకు అన్యాయం జరిగితే నేను చూస్తూ ఊరుకుండాలని చెప్పి పోలీసులు అడుగుతున్నా. ఎవరు చెప్పారు మీకు? ఎట్లా చేస్తారు మీరు? ఎవరిచ్చారు మీకు ఈ అధికారం? మీరు దళితుల పక్షానుంటారా, కొంతమంది దళారుల పక్షానుంటారని అడుగుతున్నా. వాళ్ళు ఒక మాట చెప్పారు, మేము ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారికి వ్యతిరేకం కాదు, ఆయన కూడా స్వాతంత్ర పోరాట యోధుడు, అలాంటి నాయకుడు మేము అపోజ్ చేయం. కానీ మా మీద చేసిన దాడి ఇది కావాలని కుట్రపూరితమైన దాడిని చాలా స్పష్టంగా చెప్తున్నారు. సమాధానం పోలీసులు చెప్పాల్సిన అవసరం ఉంది. అంటే మీరు నా నియోజకవర్గంలో కూడా దళితుల పైన దాడి చేసి వాళ్ళందరినీ అనాథలు చేసి ఆడబిడ్డల పట్ల కనికరం కూడా లేకుండా ఇష్టానుసారంగా మీ ఇష్ట ప్రకారం ప్రవర్తిస్తారా మీరు? ఏం వాళ్ళు దొంగలా? ఏం చేశారు? అంబేద్కర్ విగ్రహానికి వాళ్లే డబ్బులు ఖర్చు పెట్టుకున్నారు. ఈ ప్రయత్నం చేయాల్సింది వాళ్ళు కాదు. వాళ్ళు అంబేద్కర్ విగ్రహం కావాలంటే గవర్నమెంటే పెట్టాలి. అలాంటి పని వాళ్ళ ఖర్చులతో వాళ్ళు పెట్టుకుంటే మీరు అక్కడికి పోయి ఆ విగ్రహాన్ని లాగేస్తారా? అదే మాదిరిగా లేడీస్ను కొడతారా? వాళ్ళు స్పృహ కోల్పోయే పరిస్థితి వస్తారా? లేడీస్ పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తారా మీరు? మహిళా పోలీసులు కూడా పెట్టుకోకుండా అంటే మీరు ఏమనుకుంటున్నారు? ఇది చాలా తీవ్రమైన పరిణామం. ఎందుకు అక్కడికి వెళ్లారు మీరు? ఒకవేళ వాళ్ళు కానీ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు విగ్రహం పెట్టాలంటే ఈ కాన్స్టిట్యున్సీలో ఆ ఊర్లో కూడా మండలంలో అందరినీ పెద్దలు పిలవండి, ఈ సంఘాలు పిలవండి, అవతల వాళ్ళు చెప్పమానండి. వీళ్ళ మాటలు వీళ్ళు చెప్తారు, వాళ్ళ మాటలు వాళ్ళు చెప్తారు. చెప్పిన తర్వాత ప్రభుత్వ పరంగా మీరు ఎప్పుడు కూడా పేదవాళ్ళ పక్షాలు ఉండాలి తప్ప డబ్బులుండే వాళ్ళ పక్షాలుండో రౌడీజం చేస్తే మాత్రం జరగదని చెప్పి మరొక్కసారి పోలీసు వ్యవస్థను హెచ్చరిస్తున్నా. ముందు మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోండి.
నాకు ఒకసారి బాధ, ఆవేదన, కోపం కూడా వస్తా ఉంది మిమ్మల్ని చూస్తా ఉంటే, మీ ప్రవర్తన చూస్తా ఉంటే. నేను వీళ్ళ కాపాడలేకపోతే, నేను ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తిని కాపాడలేకపోతే ఈ రాష్ట్రాన్ని ఏం కాపాడతామండి? దళితులకి ఎక్కడ రక్షణ ఉంటుందండి? ఎందుకు చేయాలి? ఎవరు బయట వాళ్ళు వచ్చి ఆడవాళ్ళందరినీ లాగి లాగి బయట పారేసి ఈరోజు వాళ్ళ ఆవేదన చూశారు, మాకు అన్యాయం జరిగింది, ఈ అన్యాయం మీరేం చేస్తారో చెప్పమని నన్ను కూడా నిలదీసే పరిస్థితికి వచ్చారు. మీరేం చేయబోతున్నారు, ఎట్ట కాపాడతారని అడిగే పరిస్థితికి వచ్చారు. దీనికి ఎవరు కారణం అని చెప్పి పోలీసులు అడుగుతున్నా. బయట వాళ్ళు చెప్పచ్చు, రావచ్చు, మళ్ళా వెళ్ళిపోవచ్చు. ఈ జిల్లాలోనే మీరు ఆ రోజు గాని రాజేష్ అనే వ్యక్తి పుంగనూరులో ఏదో మద్యం రేట్లు పెంచారని ఒక ట్వీట్ పెడితే దానిపైన అతని మీద పడి కడాన ఆయన ఆత్మహత్య చేసుకున్నాడని చిత్రీకరించి ఆయన ఫోన్ కూడా మీ దగ్గరనే పెట్టుకుంటారా? ఇప్పుడు కూడా మీ దగ్గరనే ఉంది ఆ ఫోన్. మీరు దోషులు అవునా కాదా అని అడుగుతున్నా. ఒక దళితుని చంపేశారు. చంపేసిన తర్వాత మేము ఆందోళన చేశాం, దానిపైన యాక్షన్ తీసుకోమన్నాం, కాదు ఆత్మహత్య అన్నారు. ఆ ఫోన్ తీయమన్నాం, బయట పెట్టమన్నాం, ఎందుకు పెట్టలేదని నేను అడుగుతున్నా. అంటే మీరు దళితులను చంపేసుకుంటా పోతే అడిగేవాళ్ళు లేరా? దిక్కు లేదా? ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఒక దగ్గరే కాదు, నిన్న కూడా ఈస్ట్ గోదావరి జిల్లాలో వీళ్ళ వేధింపులు భరించలేకుండా ఒక అతనైతే ఆత్మహత్య చేసుకుని, దళితుడు ఆత్మహత్య చేసుకున్నాడు, ఒక టీచర్ ఆత్మహత్య చేసుకున్నాడు. అదే మరి సుధాకర్ రావు వైజాగ్ లో మాస్క్ అడిగిన పాపానికి ఆయన్ని అవమానించి ఉద్యోగం తీసేసి వెంటాడి చంపేశారు. ఇలాంటివి కిరణ్ అనే వ్యక్తి చీరాల్లో ఈనమ్మా చీరాల్లో మీరు చూస్తే చాలా దారుణంగా ఆయన అడిగింది మాస్క్ పెట్టుకోలేదని చంపేశారు. మన ముఖ్యమంత్రి మాత్రం మాస్క్ పెట్టుకోడు. ఒక దళితుడు మాస్క్ పెట్టుకోలేదని కొట్టి చంపేసే పరిస్థితికి వచ్చారు. నిన్న కూడా మీరు చూస్తే 4 రోజుల్లో 2 ఆత్మహత్యలు. ఒకటి తెనాలిలో జక్కరయ్య గారు, సామర్లకోటలో గిరీష్ గారు, ఈ ఇద్దరు కూడా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వచ్చారు. అంటే ఇప్పుడు ఇక్కడుండే వాళ్ళు కూడా మొత్తం సామూహిక ఆత్మహత్యలు చేసుకోవాలన్నా మీరు చేసిన పనికి ఇది అవమానం కాదా? ఇది ఎస్సీల్ని ఎస్టీల్ని అవమానించడం కాదా అని అడుగుతున్నా. అంబేద్కర్ గారిని అవమానించినట్టు అవునా కాదా అని అడుగుతున్నా. ఆయన విగ్రహం పెడితే మీరు తీయడానికి మీరెవరని అడుగుతున్నా.
అక్కడే ఇంకొక విగ్రహం పెడతా ఉంటే ఏ విధంగా మీరు వదిలిపెట్టారని అడుగుతున్నాను. కావాలంటే నేను కూడా సహకరిస్తా, ఘనంగా చేద్దాం ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు ఇంకో దగ్గర. అంతేగాని ఈ యొక్క దళితుల మనోభావాలు దెబ్బతీసి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహం పెట్టడమే కాకుండా మీరు ఇంకా తప్పులు చేశారు. నేనే జస్టిస్ పున్నయ్య కమిషన్ వేసా, గుర్తుపెట్టుకోండి. దేనికేశాను? సమైక్య Andhra Pradesh లో ఎస్సీలకు అన్యాయం జరుగుతా ఉంది, దేవాలయాలకు రానియడం లేదు. అదే మరి టీ బంకులు 2 గ్లాసుల సిస్టమ్ పెట్టారు. ఎక్కడన్నా బోరుంటే ఆ బోర్లో నీళ్లు తీసుకోకుండా అడ్డు పెడుతున్నారు. కొంతమంది పెత్తందారి వ్యవస్థ వచ్చి చెప్పులు కూడా వేసుకొని తిరగనీయకుండా బాధ పెడుతున్నారని ఆ రోజు అంటే, నేను ఆ రోజు ఆలోచించి జస్టిస్ పున్నయ్య గారిని ఒక కమిషన్ వేశా. రాష్ట్రమంతా తిరిగారు. తిరిగిన తర్వాత ఆయన ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఇవన్నీ వాస్తవం, ఇది అనాగరికం, అంబేద్కర్ స్ఫూర్తికి ఇది వ్యతిరేకం అని ఒక రిపోర్ట్ ఇచ్చాడు. నేను ఆ రిపోర్ట్ను ఆమోదించి నెలవారీగా ఒక వారం ఒక రోజు ఎస్ఐని, ఎంఆర్ఓని మండల వారీగా పంపించి ఏ ఊర్లో ఇది ఉన్నా వాళ్ళని అరెస్ట్ చేసి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ పెట్టి వాళ్ళ జైల్లో పెట్టమన్నా. కఠినంగా వ్యవహరించా. దాంతో మొత్తం కంట్రోల్ అయ్యారు. ఈరోజు మీరు బలహీనులుగా ఉన్నప్పుడు మీకు అండగా ఉండాల్సింది ప్రభుత్వం. మీకు రాజ్యాంగ హక్కు ఇచ్చారు, అంబేద్కర్ గారు ఇచ్చారు. ఆ రాజ్యాంగ హక్కులు కాపాడాలి. నేను అడుగుతున్నా మిమ్మల్ని దేవాలయాలకు రానివ్వనడం, నీళ్లు తాగడానికి వీల్లేదనడం, అక్కడికి రాకుండా ఉండడానికి ఈ ప్రదేశాన్ని మీరు రాకూడదనడం, మిమ్మల్ని అవమానంగా మాట్లాడడం, ఇవన్నీ కూడా తప్పులే అని చెప్పి చాలా స్పష్టంగా నేను ఖండిస్తున్నా, గట్టిగా కూడా నిలదీస్తున్నా. మీరు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను మీ ఇష్యూ వదిలిపెట్టను, నేను టేకప్ చేస్తా. ఈ రాష్ట్రంలో దళితుల కోసం సప్లైన్ పెడితే ఒక్క పైసా ఇవ్వడంలో సంక్షేమం మొత్తం ఆగిపోయింది. పేదవాళ్లపైన దాడులు చేసే పరిస్థితికి వచ్చారు. ఒకప్పుడు మీకు అందరికీ ప్రత్యేకంగా చాలా కార్యక్రమాలు ఇచ్చాం. మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, మొట్టమొదటిసారిగా దళితులకి పక్కా ఇళ్లు నిర్మించింది ఎన్టీ రామారావు గారితో ప్రారంభించి తర్వాత ఇవన్నీ జరిగాయి. అదే మరి దళితులు కానీ పేదవాళ్ళకు కానీ తినడానికి తిండి కూడా కష్టంగా ఉందని 2 రూపాయల కేజీ బియ్యం మీకోసం ప్రారంభించింది నందమూరి తారక రామారావు గారు. అప్పటి నుంచి ప్రోగ్రాములు జరుగుతున్నాయి. మీ పిల్లల్ని బాగా చదివించాలని ఆ రోజు రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టి ప్రత్యేకంగా దళితుల పిల్లల్ని, పేద పిల్లల్ని చదివించింది కూడా Telugu Desam పార్టీ ఎన్టీ రామారావు గారు. మీకు ఇంకా ఎక్కువ చేయూతనివ్వాలి. ఈరోజు నేను అడుగుతున్నాను, జగన్మోహన్ Reddy ఎందుకు స్పందించడు? రామకుప్పంలో జరిగింది మీకు తెలియదా? ఈ మంత్రి కావాలని ఇష్ట ప్రకారం చేస్తాడా పెద్దిరెడ్డి? ఆయన పెత్తనం ఏంటి కుప్పంలో? నీ పెత్తనం ఇక్కడేంటి? దళితుల పైన, బడుగు బలహీన వర్గాల పైన నువ్వు దాడులు చేస్తావు, నేను చూస్తా ఉండాలా? ఖబర్దార్. ఇంకొక మాట ఇప్పుడు చెప్తున్నారు, మాట్లాడితే అడిషనల్ ఎస్పీ చెప్పాడంట, రౌడీ షీటర్ గా పెడతాం, మిమ్మల్ని ఏం చేస్తామో మీకు చెప్పారా? ఆ అబ్బాయికి మైకి ఏమైనా చెప్తాను,
15 మనిషి మీద కేసులు ఉన్నాయి సార్.
ఏ మాట్లాడమా, ఏ ఒకరు మాట్లాడండి, ఒకరు మాట్లాడండి, ఒకరు చెప్పండి, అటు మళ్ళీ కూడా మాట్లాడండి, వాళ్ళు కూడా వినపండి.
సార్ నా పేరు
ప్రెస్ కూడా కాదు.
సార్ నా పేరు are Naveen sir. Bharatiya Ambedkar Sena Kuppam నియోజకవర్గం ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఆ రోజు అంబేద్కర్ విగ్రహానికి వచ్చి వాళ్ళు అవమానపరిచారు సార్. ఆ రోజు మేమందరం కూడా మా స్త్రీలు కానీ మా దళిత బిడ్డలు కానీ అందరూ ధర్నా చేస్తున్నాం సార్. అక్కడ నిరసన తెలియజేస్తా అంటే అడిషనల్ ఎస్పీ గారు కావచ్చు, డిఎస్పీ గారు కావచ్చు, ఎవరతను నా షర్ట్ కూడా చించేశారు సార్. మొత్తము నా షర్ట్ చించేస్తే వాళ్ళు వచ్చి ఎవరతను షర్ట్ వేసి కూర్చున్నాడు, అతని మీద రౌడీ షీటర్లు కడతానని చెప్పు, అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పు, లేదంటే రౌడీ షీటర్లు కడతాం కేసులు. మమ్మల్ని ఇబ్బంది పెట్టారంటే ఈ 4 మండలంలో ఉండే ప్రతి ఎస్ఐ గారు కూడా మమ్మల్ని చెడుగానే మాట్లాడారు సార్. అక్కడ రామకుప్పం ఎస్ఐ గారు అయితే మొత్తం వాళ్ళకే సపోర్టుగా ఒక అగ్ర కులాస్తానికి సపోర్ట్ చేసి మమ్మల్ని మీరు అంటరాని వాళ్ళు రా అనేసి తహసీల్దార్ గారు కావచ్చు సార్, మీరంటే మేము మాట్లాడుతుంటే మాకు అవకాశం కూడా కల్పించలేదు సార్. మీరు అంబేద్కర్ విగ్రహాన్ని తొలగించండి, మా పైన బెదిరింపులు సార్, మా ఇంట్లో వాళ్ళందరికీ ఫోన్లు, మీ పిల్లల్ని కేసు పెట్టి లోపలేస్తాం. మేము ఒకే మాట చెప్పాం సార్, అంబేద్కర్ గారి కోసం ప్రాణాలైనా వదిలేస్తాం కానీ అంబేద్కర్ గారి విగ్రహాన్ని మాత్రం అక్కడే పెడతామని చెప్పాం సార్. ఇంకొక విషయం సార్, నేను మీకు ఓపెన్ గా చెప్తాను, మన నాయకులు కూడా రామకుప్పంలో ఉండే Reddy నాయకులు కూడా అందరూ కూడా అక్కడికి వెళ్లి బహిరంగ సభలో వాళ్ళు పాల్గొని మీరు దెబ్బని మేము చూసుకుంటాం, మీరు కూడా రామకుప్పం రానిచ్చాం మేము అనేసి మీ మీద కూడా రామకుప్పం మేము రానియమని చెప్పారు సార్. మేమైతే ఒకటే కోరుకుంటాం సార్, రామకుప్పం మీరు వచ్చి అంబేద్కర్ గారి విగ్రహాన్ని పూమాలేస్తేనే మేము గర్వంగా ఫీల్ అవుతాం సార్. ఎందుకంటే
నెక్స్ట్ వీక్ వస్తాం, నెక్స్ట్ మీటింగ్ వస్తాం.
చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టారు సార్, ప్రతి ఒక్కరికి ఇబ్బంది పెట్టేశారు సార్ నిజంగానే సార్.
కాబట్టి అమ్మడం మళ్ళీ నెక్స్ట్ మీటింగ్ వస్తా, తప్పకుండా అంబేద్కర్ విగ్రహాన్ని నేను పూలమాలలు వేస్తాను, నివాళులు అర్పిస్తా, అది కాపాడుతా.
అవును సార్. సార్ సార్ ఇంకొక విషయం సార్, మాకు ఉయ్యాల నరసింహారెడ్డి గారి గురించి మేము చరిత్రలు మేము అందరూ చదువుకున్నాం సార్. మాకేం చదువు లేకుండా కాదు, మేము అందరూ చదువుకున్నాం. నేను కూడా చిన్న ఛానల్లో పనిచేస్తున్నాను. ఆయన ఉయ్యాల నరసింహారెడ్డి గారు దళితుల కోసమే పోరాటాలు చేశాడు తప్ప రెడ్ల కోసం కాదు సార్. దళిత ఉద్యమకారుడు అనేసి మేమందరూ కూడా ఆయన పూమాలేసి మేము కూడా పూజిస్తాం. కానీ అంబేద్కర్ గారి విగ్రహం ముందు పెట్టి అవమానపరిచే మేము ఎవరు ఓర్చుకోము సార్. మీరు కూడా స్పందించి ఆ విగ్రహాన్ని పక్కలో వాళ్ళ ప్లేస్ లో పెట్టుకుంటే మేము కూడా ర్యాలీగా వాళ్ళకి వెళ్లి ఉయ్యాలవాడ నరసింహారెడ్డికి దళిత సంఘాలు అందరూ కూడా పూమాలేసాం sir. Thank you.
Thank you అమ్మా, thank you. ఇప్పుడు ఆ తమ్ముడు చెప్పింది విన్నారు.
అంటే పోలీసులు అంబేద్కర్ విగ్రహం ఇక్కడ పెట్టాలి, వేరే విగ్రహం కాదు పక్కన పెట్టుకోమంటే నీ మీద రౌడీ షీటర్ పెడతాం, లేకపోతే మీ మీద కేసులు పెడతాం, నీకు ఫ్యూచరే ఉండదు అని ఆయనకి చెప్పడం కాకుండా వాళ్ళ అమ్మ నాన్నకు వాళ్ళకు కూడా చెప్పి మీ వాడికి మారి చేస్తున్నాడు కాబట్టి మీరన్నా కంట్రోల్ చేసుకోండి, లేకుంటే అతనికి ఇబ్బందులు తప్ప మీకు ఇబ్బందులు తప్ప అని బెదిరిస్తున్నారు. ఇది పోలీసు వ్యవస్థ కాదు, ఇది చేయాల్సిన పని కాదు. పోలీసులు చేయాల్సింది చట్టాన్ని అమలు చేయాలి, బెదిరించడం కాదు. మీరు చట్ట ఉల్లంఘన చేస్తున్నారు తమ్ముడు, మీరు భయపడక్కర్లేదు. తప్పకుండా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారికి మీరు చెప్పినట్టు ఆయన దళితుల కోసం పోరాడాడు, పేదవాళ్ళ కోసం పోరాడాడు, దేశం కోసం పోరాడాడు. అలాంటి వ్యక్తికి విగ్రహం కూడా అక్కడ పెట్టాలి, పక్కన పెడదాం, మనందరమే కూడా నివాళులు అర్పిద్దాం. ఇక్కడ మాత్రం అంబేద్కర్ గారి విగ్రహం పెట్టి మీ అందరి మనోభావాలు కాపాడే విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అదే మాదిరిగా జరిగిన దానికి కూడా నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నా. మీకు అండగా పాటు చేసి నువ్వు పారిపో, వీళ్ళకి న్యాయం చేపిస్తా, న్యాయం చేయించమని కోరాలి. జరిగిన సంఘటన పట్ల విచారం తెలియజేయాలి. అంబేద్కర్ పైన మీకేమాత్రం అభిమానం ఉన్నా ఇమ్మీడియట్ గా విచారం వ్యక్తం చేసి ఈ సమస్యను పరిష్కారం చేయడానికి ముందుకు రాలి తప్ప మిమ్మల్ని కాపాడుకుంటా, మీ తరపున పోరాడతా, వదిలి.